నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని అనేక ప్రాంతాలు ఇంకా గ్రామీణ ప్రాంతాల కంటే దారుణంగా ఉండడం దురదృష్టకరమని జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ పేర్కొన్నారు. ఇప్పటికైనా పాలకులు కళ్ళు తెరిచి శివారు ప్రాంతాల అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. ముప్పైవ డివిజన్ శ్రామిక నగర్లో ఆయన జనసేన పార్టీ జెండాను ఆవిష్కరించారు. నెల్లూరు ముప్పైవ డివిజన్ పరిధిలోని శ్రామిక నగర్లో స్థానిక జనసేన పార్టీ నేతలు శ్రీను కృష్ణవేణి ఆధ్వర్యంలో జనసేన పార్టీ జెండాను ఏర్పాటు చేశారు. పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జెండాను ఆవిష్కరించారు. శ్రీను కృష్ణవేణిలను అభినందించారు. పార్టీ ఏర్పాటైనప్పటి నుండి ఇద్దరు జనసేన పార్టీలోనే ఉన్నారని, ఎవరిని ప్రలోభాలకు గురి చేసినా లొంగలేదన్నారు. అనంతరం గునుకుల కిషోర్ మీడియాతో మాట్లాడుతూ శ్రామిక నగర్ ప్రాంతం కార్పొరేషన్ పరిధిలో ఉన్నప్పటికీ ఇంకా మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయకపోవడం దారుణమన్నారు. అభివృద్ధి అంటూ గొప్పలు చెప్పుకునే అధికార పార్టీ నేతలు శ్రామిక నగర్లో పర్యటించారని సూచించారు. కనీసం రోడ్లు లేవని, మంచినీటి సదుపాయం కూడా లేదన్నారు. ఈ విషయాన్ని ఎన్నోసార్లు తాము అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో ప్రజలు అధికార పార్టీని తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. వచ్చేది జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వమేనని, అధికారంలోకి రాగానే అభివృద్ధిని శ్రామిక నగర్ నుండే ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్, నజీర్, గురువయ్య, రేణుక, హేమచంద్ర తదితరులు పాల్గొన్నారు.
కనీసం మౌలిక వసతులు కూడా కల్పనలో ఈ ప్రభుత్వం విఫలమైంది. దాదాపుగా పది సంవత్సరాల నుంచి ఒకే ప్రభుత్వం అధికారంలో ఉంది. రోడ్లు లేవు, నీళ్లు లేవు, మరుగు కాలువలు లేవు, ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం, దుర్భరమైన జీవితం గడిపిస్తూ గడుపుతున్నారు. ఇక్కడ ముప్పై డివిజన్ శ్రామిక నగర్ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ నగర్ ప్రాంత వాసులు పేరు గొప్ప, ఊరు దిబ్బలాగా తయారైంది. ఇక్కడ చూసినట్లయితే స్థానికంగా జనసేన పార్టీ తరఫున గళం వినిపిస్తూ నాయకులు ఎంతమందో వస్తారు, ఎన్ని ఎంతమందో పోతారు. స్థానికంగా ఉన్న కార్యకర్త శ్రీను గారు దాదాపుగా ఇదే ప్రాంతంలో దశాబ్ద కాలం కింద జెండా ఎగరవేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఒంటి మీద పచ్చబొట్టేసుకొని పవన్ కళ్యాణ్ గారికి గెలిచేదాకా కూడా ఎవరు ఉంటే వాళ్ళతో కలిసి నడిచేందుకు సిద్ధమవుతున్నారు శ్రీను గారు. వీళ్ళకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో నెల్లూరు రూరల్లో పోటీ చేసినప్పుడు తోడుగా ఉండి ఇక్కడ బాధలన్నీ ఈ విధంగా ఉన్నాయన్నా అని చెప్పి తెలియపరుస్తూ కృష్ణవేణి గారు మన స్థానిక నాయకురాలు, అదేవిధంగా జనసేన నెల్లూరు కార్పొరేషన్ సెక్రటరీ, స్థానిక సమస్యలు ఉన్నాయని గలం వినిపిస్తూ రెండు వేల పద్దెనిమిదిలోనే దాదాపుగా మూడు వందల మంది మహిళలతో ఇక్కడ మీటింగ్ పెట్టారు. ఆ పోరాట స్ఫూర్తిని ఏమాత్రం తగ్గించలేదు, గెలుపోటములు సంబంధం లేదు, పోరాడే హక్కును మేము కలిగి ఉన్నామని చెప్పి నిర్వర్తిస్తూ శ్రామిక నగర్ వైఎస్ఆర్సీపీ నగర్లో ఎక్కడ ఆపదున్నా కూడా వీరిద్దరు ముందుకొచ్చి ఇక్కడ ప్రజలకి అండగా ఉంటున్నారు. రాబోయే రోజుల్లో ఇక డెబ్బై రోజులే ఉంది. ఎన్నో మాటలు ఇచ్చారు, ఎన్నో మాటలు తప్పారు. మాట నిలుపుకోలేని ప్రభుత్వాన్ని తరిమి కొట్టే విధంగా ప్రజా ప్రభుత్వం ఏర్పరిచి మా మద్దతు మా మాకు మద్దతు ఇచ్చి జనసేన ప్రభుత్వాన్ని గెలిపిస్తే మొట్టమొదటిగా అభివృద్ధి అనేది ఈ ముప్పై డివిజన్ శ్రామిక నగర్ వైఎస్ఆర్సీపీ నగర్ నుంచే ప్రారంభిస్తామని తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరినీ కూడా కళ్ళబొల్లి మాటలు చెప్పి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, హంగామా వదిలేసి రోడ్లు, కాలువలు, మంచినీరు లాంటి మౌలిక వసతులు కల్పించగల ప్రభుత్వం, ఉచిత విద్య, వైద్యం అనేది అందించగల ప్రభుత్వం ప్రజాప్రభుత్వం జనసేన, తెలుగుదేశం పార్టీలకి అవకాశం ఇవ్వాల్సింది కోరుకుంటున్నాను.
వసతులు ఏమీ లేనప్పటికి కూడా వాళ్ళు వస్తారు, ఆ మొగదాలకు వస్తారు. ఎన్ ఎమ్మెల్యే వచ్చినా ఎంపీలు వచ్చినా మొగదాలు వచ్చి చూసి వెళ్ళిపో వెళ్ళిపోతున్నారు. లాస్ట్ దానికి వచ్చి ప్రజలు మంచి చెడ్డలు చూసే నాయకులు అయితే ఇప్పటికీ రాలేదు, రాదు, రావడం కూడా లేదు. కానీ మా నాయకులు లాస్ట్ దాకా ఒకసారి పంతొమ్మిదిలో వచ్చారు, ఇంకా వస్తున్నారు, చూస్తున్నారు కూడా. ఇది ఈ పోరాటం ఇప్పటికి ఆగదు. ఎక్కడ జనసేన జెండా ఉంటే అక్కడ పోయి మేము సిద్ధం పనిచేయడానికి సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.